మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రజాపరిషత్ కార్యాలయంలో కుమారి అంగోతు బిందు గౌరవ చైర్పర్సన్ ఆధ్వర్యంలో జెడ్పీ సాధారణ సర్వ సభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వ్యవసాయం, సాగునీరు, ఆరోగ్యం, విద్య, ఇంజనీరింగ్ శాఖలు, మైనార్టీ మొదలగు అంశాలపై సమీక్ష నిర్వహించారు. మరియు జిల్లాలో యాసంగి ముమ్మరంగా సాగు చేస్తున్నందున సాగునీటిని చివరి భూముల వరకు అందజేయాలని, అలాగే రైతు బంధం అందరికీ వర్తింపజేసి రైతులకు పంటలకు భరోసా కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
పెట్టలేదు కాదు కదా, మీరు ఎక్కడైనా పెట్టలేదు అంటే లాస్ట్ వచ్చి పెట్టింది మీరు. అది అంతే, ఎక్కడైనా ధాన్యం అంతా పోయినా
మార్కెట్ వాళ్ళకు
మార్కెట్ వాళ్ళు ఉన్నారా?
నేను నమస్తే తెలంగాణ.
మార్కెటింగ్ వాళ్ళు,
నమస్తే.
మార్కెటింగ్ వాళ్ళు కొంచెం మీరు ముందుకు రండి.
ఇప్పుడు కాదుగా.
ఏంది ఏమంటారు?
అక్కడ ఉందో కూడా చెప్పాలి కదా. ఎందుకంటే మేడిగడ్డ ఇష్యూ తీసుకొచ్చి మొత్తం దోస్తున్నారు. ఇది పాలిటీషియన్స్ మాట్లాడాలంటే మాట్లాడతారు.
కానీ ఏవో కానీ
ఇది సీరియస్ ఇష్యూ.
ఇది చాలా సీరియస్.
ఏం చేసింది అది?
అందుకే అందుకనే మీకు చెప్తాను.
మా మాకు తెలియదు ఇప్పటి వరకు.
ఇచ్చిండ్రు ఆర్డర్స్ ఇచ్చిండ్రు, ఆరు పంటలు ఏమన్నాడు వరేయద్దు అని చెప్తున్నారు. మళ్ళీ ఈ డిఏఓ గారికి ఇన్ఫర్మేషన్ లేదు, ఇంజనీరింగ్ వారికి ఇన్ఫర్మేషన్ లేదు.
ఎమ్మెల్యే గారు మీరు మీరు కూడా దృష్టి తీసుకుపోవాలి. మీ గవర్నమెంట్ బదనాం చేసే చర్య కథమే మీ పనిగా రేపటి నుంచి. ఇది ఇంకా బయటికి తెలియదు. ఇది ఇప్పుడు ఈ సభ ద్వారా ఇప్పుడు తెలుస్తుంది.
రేపు తెలుస్తుంది, రేపు తెలుస్తుంది.
ఏడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఒక్కటే అది అది ఇబ్బంది ఉన్నది. మిగిలిన ఆరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లలో నీళ్లు ఉన్నాయి కదా.
ఉన్నాయి, మిడ్ మేనర్లు ఎంత ఉంది, లోయర్ మేనర్లు ఎంత ఉంది, ఆ మూడు బ్యారేజ్లలో ఎంత ఉన్నాయి, ఆ లెక్కలేదు చెప్పండి సభకు చెప్పండి. మీరు ఊరికే ప్రజలు పొలాలు వేయద్దు, పంటలు వేయద్దని ఆదేశాలు ఇస్తారు.
పోయినసారి ఉండి ఈసారి ఎందుకు లేదు?
ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు ఆదేశాలు ఇస్తారు. ఎక్కడ నీళ్లు లేవు.
ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఎన్ని టీఎంసీ
మేడిగడ్డ లేని సంబంధం లేని విషయం తీసుకొచ్చి సభలో చెప్తారు. పిచ్చోళ్ళలా కనిపిస్తున్నాం ఏంది సభలో ఏమన్నా మేము? అదే అంత ఇర్రెగ్యులర్గా మాట్లాడారు ఒక అధికారి.
ఆయన ఆర్డర్స్ కూడా ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఇచ్చారు మీకు?
ఆర్డర్స్ అంటే రిటర్న్ గా కాకుండా ఓవరాల్ గా లేలే, రిటర్న్ ఇచ్చిండ్రు, రిటర్న్ గా ఇచ్చిండ్రు.
అదే రిటర్న్
నేను చూసిన రిటర్న్ ఇచ్చిండ్రు.
ఇచ్చారు. అదే ఎన్ని రోజులు వాటర్ ఇయ్యంగా ఇప్పుడే కొత్తగా వాటర్ లేకుండా ఇవ్వ ఇవ్వకుండా ఉన్నట్లు ఆర్డర్స్ ఇవ్వమని ఎవరికి ఇన్స్ట్రక్షన్ మీకు ఇన్స్ట్రక్షన్ ఎవరు ఇచ్చారు? పైనుంచి గవర్నమెంట్ ఏమైనా ఇచ్చిందా? లేకపోతే ఓన్గా మీ ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
మీరు మాట్లాడారు.